Hi hello నమస్తే, welcome back to my channel Suneela one seven. ఈరోజు వీడియో ఏంటంటే నేను dosa వేస్తున్నాను, అంటే అట్టు వేస్తున్నాను. అది నేను ఏ విధంగా ఇష్టంగా తింటాననేది మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్లోంచి ఇలా dosa పిండి ఆడుకున్నది తీసాను, రేకు పెట్టి ఇలా వేసాను అన్నమాట అట్టు. అది వేగుతుండగా కొంచెం ఆయిల్ అలా వేసాను లైట్గా. నాకు ఎలా ఇష్ట ఎలా తింటే ఇష్టం అనేది వీడియోలో చూపిస్తాను, నేను తినడం చూపించను. దోశని ఇలా రెడ్గా ఒక సైడ్ కాల్చుకున్న తర్వాత ఇలా తిప్పుకుని దాన్ని ఒక సైడ్ మాత్రమే కొంచెం వేగనిచ్చి, ఒక సైడు అంత వేగనవసరం లేదు. అలా వేగిన దాన్ని ఇలా ప్లేట్లోకి తీసుకొని, చట్నీ ఉంటుంది కదా, మనం ఏ ఏ చట్నీ అయితే అది, కానీ ఈ నేను తినేదానికి ఈ చట్నీ అయితేనే బాగుంటుంది. ఇది వేరుశనగ పప్పు చట్నీ మాట. దీన్ని ఇలా అట్టంతా స్పూన్తో స్ప్రెడ్ చేస్తాను నేను. అంటే నాకు ఇలా తినడం అంటే చాలా ఇష్టము. అందరూ నార్మల్ చట్నీతోనే తింటారు, కొంతమంది ఇలా కూడా తింటారని నేను చూపిస్తున్నాను. నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇలా అయితే ఎన్ని దోశలైనా తినేస్తాను. అది మీకు కూడా చూపిందామని చెప్పి వీడియో తీశాను. అలా స్ప్రెడ్ చేసిన చట్నీలో ఇలా పంచదార అయితే వేసుకుంటాను అన్నమాట. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నాకు సరిపడనంత ఒక స్పూన్ పంచదార అయితే వేస్తున్నాను నేను అట్టు అంతా. ఇది dosa అంటే మరీ పల్చగా కాదు, కొంచెం దలసరిగా వేసాను నేను. అలా వేసుకుని ఇలా చట్నీ పామి మొత్తం అంతా దానికి పైన పంచదార అయితే వేసాను నేను. ఇలా వేసుకున్న తర్వాత అట్టునైతే ఇలా చుట్టేస్తానన్నమాట. ఇలా రోలింగ్ చేసుకుంటాను. రోలింగ్ చేసుకున్న తర్వాత దాన్ని రెండుగా అయితే కట్ చేసుకుంటాను. ఇలా చూపించినట్టుగా రెండుగా కట్ చేసుకొని తినేయడమే. నాకెంతో ఇష్టమైన యమ్మీ అట్టు రెడీ. మీకు కూడా నచ్చితే ఇలా ట్రై చేయండి ఒకసారి. తీపి ఇష్టపడే వాళ్ళు చాలా చాలా బాగుంటుంది. చట్నీ ఎక్కువగా ఉండి. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మా బుడ్డిదైతే చట్నీ మాత్రం చాలా ఫేవరెట్గా తింటుంది, నోరు మండిపోతుందంట. Bye guys.